నెల్లూరు పెద్ద ఆసుపత్రి నందు శ్రీ సత్యసాయి ఆశ్రమం వద్ద నిరుపేదలైన పేషెంట్ల అటెండర్లకు శ్రీ నయన్స్ సాయి రెండవ పుట్టినరోజు సందర్భంగా తాతయ్య, నానమ్మ శ్రీ దాసరి వెంకటరమణ, శ్రీమతి శైలజ సహకారంతో మనవడు లయన్స్ సాయి జన్మదినం సందర్భంగా అటెండర్లకు మూడు వందల మందికి అన్నప్రసాద కార్యక్రమం తాతయ్య, నానమ్మ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నలుబోలు బలరామయ్య నాయుడు, బి పెంచలయ్య ప్రసాద్ మరియు A C stadium friends walkers association సభ్యులు పాల్గొని నిరుపేదలైన అటెండర్లకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆశ్రమం వద్ద తాతయ్య దాసరి వెంకటరమణ శ్రీ సత్యసాయి బాబా ఆశీర్వాదం అబ్బాయికి ఎల్లప్పుడూ ఉండాలని పూజా కార్యక్రమాలు చేపట్టి అనంతరం నలుబోలు బలరామయ్య నాయుడు మీడియాతో మాట్లాడారు.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవ.
నా పేరు వెంకటరమణ. మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు. వాళ్ళ వాళ్ళ అబ్బాయి మా మనవడు. ఆయన బర్త్డే సందర్భంగా అన్నదానానికి ఏర్పాటు చేశాం. ఆరోగ్యంగా ఆయుష్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను.
హాస్పిటల్ నందు శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ నందు అన్నదాన కార్యక్రమం చేశాము. మా ఫ్రెండ్స్ వాకరు సభ్యులైన దాసరి వెంకటరమణ గారు వారి మనవడు రేయన్స్ సాయి నయాన్ నయాన్ సాయి రెండవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేశాము. దాసరి వెంకటరమణ శైలజ గారుల మనవడు అమెరికాలో ఉన్నప్పటికీ ఆ అబ్బాయికి పేరున ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్ అటెండర్లకి ప్రతిరోజు దాతలు ఉన్నా లేకపోయినా ఈ సత్యసాయి ట్రస్ట్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ఈరోజు నయాన్ సాయి పేరు మీద రెండవ బర్త్డే సందర్భంగా వాళ్ళ తాతయ్య నాయనమ్మ ఇద్దరు కలిసి కూడా ఈరోజు వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడికి వచ్చేదే పేదవారు. ఆ పేదవారికి అటెండర్గా హాస్పిటల్లో పెట్టరు, పేషెంట్ వరకే పెడతారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఇక్కడ జరుగుతుంటాయి. జన్మదినాలకు కానీ, పెళ్లి రోజులకు కానీ, తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కానీ, ఇంకేదన్నా పిల్లలకి చదువులో మంచి మార్కులు వచ్చే ఆ ఆనందంలో పది మందికి పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో అలా చేస్తుంటారు. ఇది ఒక మంచి సంస్థ. దీన్ని చక్కగా డాక్టర్ సురేష్ బాబు గారు, రాజేశ్వరమ్మ గారు, సేనయ్య గారు, సుబ్రహ్మణ్యం వీళ్ళంతా కూడా చక్కగా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. అందువల్ల నేను ఒకసారి వచ్చి చూసి నాకు నచ్చినందువల్ల ఎవరైనా కావాలని అడిగితే ఇక్కడికి నేను తీసుకొచ్చి రికమెండ్ చేస్తున్నాను. చక్కగా చేయబట్టే ఇది ఇక నడుస్తుంది ఈ ట్రస్టు.
ఈ రేయ నయన్ సాయికి రెండవ బర్త్డే. ఇటువంటి బర్త్ జన్మదినాలు ఎన్నో జరుపుకొని ఆ అబ్బాయికి విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం, అదృష్టం అన్నీ కలిసి వచ్చి పెద్దవాడు అయిన తర్వాత కూడా మా తాత ఈ వీడియో చూసి మా తాతయ్య నా పేరు మీద రెండో బర్త్డేకే అన్నదాన కార్యక్రమం పెట్టాడు, ఒక సేవా కార్యక్రమం అని మనసులో పడి ఆ అబ్బాయి కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఆశీర్వచనం ఆశీర్వాదము. ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలి జరుపుకోవాలని దేవుణ్ణి భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా ఫ్రెండ్స్ వార్డు సభ్యులంతా కూడా నాగంటి ప్రసాద్ కానీ, సత్తయ్య కానీ, శివయ్య కానీ వీరంతా కూడా, రవి
ప్రసాద్ ఆయన కూడా ఒక తాతయ్య.
ప్రసాద్ మేమంతా కూడా వచ్చి, ఆయన కూడా ఒక తాతయ్య, అందరూ వచ్చి ఇక్కడ అందరికీ కూడా వడ్డించడం జరిగింది. ఆ అబ్బాయికి శుభాశీస్సులు అందిస్తున్నాం. ధన్యవాదాలు. నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు.
మామయ్య మనవడు అమెరికాలో ఉన్నాడు. ఆయన రెండవ బర్త్డే సందర్భంగా ఇక్కడ పెద్ద హాస్పిటల్లో సత్యసాయి ట్రస్ట్లో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆయన చిరంజీవి మంచిగా వర్ధిల్లాలని, ఆశీస్సులు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం.